అందరికీ నమస్కారం అండి. ఆనందలహరులతో జీవితాన్ని గడపడానికి రమాస్ ఆనందలహరికి స్వాగతం. ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నారద మహర్షి నారాయణ మహర్షికి ద్వీపవర్ష విభేదాలు విస్తారాలు చెప్తున్నాడు. జంబూ ద్వీపము మొదటిది. 1,00,000 యోజనాల విస్తారము, తామర పువ్వు దుద్దులాగా వర్తులాకారంలో ఉంటుంది. ఇందులో నవవర్షాలు ఉన్నాయి. 8 సుదీర్ఘ పర్వత శ్రేణులు దీని చుట్టూ ఉన్నాయి. దక్షిణోత్తర విభాగంలో ధనురాకృతిలో విరాజిల్లే నవవర్షాల్లోనూ ఇలావృత వర్షం మధ్య భాగాన్న భాసిస్తూ ఉంటుంది. దీనికి నాభి కేంద్రంగా మేరు పర్వతం ఉంది. ఇది 1,00,000 యోజనాల ఎత్తు. మొత్తం భూగోళ కమలానికి ఆ సువర్ణాది ఒక కర్ణికలా కనిపిస్తూ ఉంటుంది. శిఖరం 32,000 యోజనాలు, మూలభాగం 16,000 యోజనాలు కలిగి ఉంటుంది. ఈ ఇలావృత వర్షానికి ఉత్తరంలో నీలము, శ్వేతము, శృంగవంతము అనే పర్వతాలు ఎల్లలుగా ఉంటాయి. ఈ పర్వతాలు దక్షిణపు సరిహద్దులుగా రమ్యక, కురువర్షాలను ఉంటాయి. ఈ పర్వత శ్రేణులు 3 తూర్పు వైపునకు పొడవుగా సాగి క్షారోదదిని తాకుతూ ఉంటాయి. ఒక్కొక్కటి ద్విసహస్ర పృథుతరాలు. ఇలావృత వర్షానికి దక్షిణ దిక్కున నిషధ, హేమకూట, హిమాలయ పర్వత శ్రేణులు ఉంటాయి. ఇవి సరిహద్దులుగా హరివర్ష, కింపురుష వర్ష, భారత వర్షాలు రూపుకడుతూ ఉన్నాయి. ఇలావృత్తానికి పశ్చిమ దిశలో మాల్యవంతమనే పర్వతము, తూర్పు దిక్కున గంధమాదనము 2,000 యోజనాల విస్తీర్ణంతో ఈ గిరులు నీల నిషధ వర్షాల వరకు వ్యాపించి వాటికి ఎల్లలుగా ఉన్నాయి. మందర, మేరుమందర, సుపార్శ్వ, కుముద పర్వతాలు మేరు పర్వతానికి ప్రత్యంత గిరులు అంటే పాద పర్వతాలుగా ఉన్నాయి. ఇవి మేరుకు నలుదిక్కుల మూలానికి తన్ని పెట్టుకొని దాన్ని నిలబెడుతూ ఉంటాయి. వీటి మీద జంబూ, కదంబ, న్యంగ్రోధ వృక్షాలు 1100 యోజనాలు ఎత్తుకెదిగి కేతనాల్లా కనిపిస్తూ ఉంటాయి. అంతే విస్తీర్ణం కలిగిన నాలుగింటి మీద 4 సరస్సులు ఉన్నాయి. ఒకటి క్షీర సరస్సు, మధు సరస్సు, ఇక్షు సరస్సు, నాలుగవది మంచినీటి కొలను. వీటిని ఉపస్పృశిస్తే చాలు దేవతలు కూడా యోగా ఐశ్వర్యాల్ని పొందుతూ ఉంటారు. ఇక్కడ అందరూ కూడా దేవతలు క్రీడా వినోదంగా విహరిస్తూ ఉంటారు. నందన, చైత్రరథక, వైభ్రాజక, సర్వభద్రక నామాలతో 4 ఉద్యానవనాలు ఉన్నాయి. వీటిలోని అప్సరాంగనలు, అమరనాయకులు ఉపదేవగణాలతో కలిసి స్వేచ్ఛగా ఆనందంగా స్వతంత్రులై సుఖాలు అనుభవిస్తూ ఉంటారు. మందరపర్వత శిఖరం మీద 1100 యోజనాలు ఎత్తి ఎదిగిన దేవచూత వృక్షానికి పర్వత శిఖరాలంతటి పళ్ళు వేలాడుతుంటాయి. వాటి రసము అమృతము, వాటి రుచి వర్ణనాతీతము. అవి పగిలి ప్రవహించిన రసము అరుణవర్ణంలో వాకలు కట్టి అరుణోద అనే నదిలో కలిసి దాని పేరుని సార్థకం చేస్తుంది. ఎర్రని రంగులో ప్రవహించే ఈ అరుణోద నది సకల పాపహారిణి.
దీనికి దగ్గరలోనే అరుణ అనే పేరుతో ఆదిపరాశక్తి ఉంటుంది. ఆవిడ అందరి యొక్క కోరికలను తీరుస్తూ ఉంటుంది. కల్మషగ్నిగా, కాంతిదాయనిగా, అభయప్రదాతిగా భావించి సేవించి ఆయురారోగ్యం అందరూ పొందుతూ ఉంటారు. ఆవిడ ఆద్య, మాయ, అతుల, అనంత, పుష్టి, ఈశ్వరమాలిని, దుష్టనాశకి, కాంతిదాయని. ఇంకా మందర శిఖరం నుంచి తూర్పు దిశగా ప్రవహిస్తున్న ఈ అరుణోనద నదీ జలాల్లో దేవతావంతులతో పాటు అరుణాదేవి అనుచరీగణం కూడా పుణ్యస్నానాలు చేస్తూ ఉంటారు. వారి శరీర సుగంధ పరిమళాలు ఆ ప్రాంతమంతటిని సుగంధ బంధనం చేస్తూ ఉంటాయి. మేరుమందర పర్వత శిఖరం మీద ఉన్న నేరేడు చెట్టు నుంచి ఏనుగు తలలంతటి జంబూ ఫలాలు రాలిపడి పగిలి వాటి రసంతో జంబూ నది ఏర్పడింది. ఇది ఇలావృత వర్షంలో దక్షిణ దిశగా ప్రవహిస్తుంది. ఇక్కడ ఉన్న అమ్మవారిని జంబాదిని అంటారు. ఈవిడ జంబూ ఫలాలను ఇష్టంగా భుజిస్తుంది. దేవనాగ ఋషి రాక్షసగణ సేవిత ఈవిడ. సర్వభూత దయాకరి, కఠోర విగ్రహ, కామపూజిత, ధన్య, నాకీమాన్య, గభస్తిని అని కీర్తించబడుతుంది. ఈవిడిని కీర్తించిన వారి పాపాలను రోగాలను నశింపజేస్తూ ఉంటుంది. కోకిలాక్షి, కామకళ, కరుణ అనేవి కూడా ఆ దేవికి పేర్లు. ఈ ప్రాంతంలో మట్టి జంబూఫల రసంలో నాని గాలికి ఎండకు ఆరి దేవతల హస్తవాస్తది బంగారంగా తయారవుతుంది. అందుకే బంగారానికి జాంబూనదం అనే పేరు వచ్చింది. సుపార్శ్వగిరి శిఖరం మీద మహాకదంబ వృక్షం ఉంది. దాని త్వరల నుంచి 5 పాయలుగా నదులు బయలుదేరి ఇలావృత వర్షానికి పశ్చిమ దిక్కుగా ప్రవహిస్తూ ఉంటాయి. వీటిలోని నీరు మధురమే కాకుండా సుగంధబంధురం కూడా ఉంటుంది. ఇవి సేవించినప్పటి అమరుల ముఖమారుతాలు 100 యోజనాల ప్రాంతాన్ని పరిమళింపచేస్తూ ఉంటాయి. ఇక్కడ ఉండే మహాదేవికి ధారేశ్వరి అని పేరు. దేవపూజ్య, మహోత్సాహ, కాలరూప, మహానన, కాంతార గ్రహణేశ్వరి, కర్మఫలద, కరాళదేహ, కాలాంగి, కామకోటి, ప్రవాతిని అని స్తుతింపబడుతూ ఉంటుంది. నాలుగవది కుముద పర్వత శిఖరము. దీని మీద మహాన్యగ్రోధ తరువు అంటే ఓడల మరి ఉంది. శతబలమని పేరు. దీని స్కంద భాగాల నుంచి ఆవిర్భవించి కొన్ని నదములు ఇలావృత వర్షానికి ఉత్తర దిగ్భాగాన ప్రవహిస్తూ ఉంటాయి. అవి తీర ప్రాంత వాసులకు పాడి పంటలను, అన్న వస్త్రాలను, శయనాసన ఆభరణాదులను పుష్కలంగా అందిస్తూ ఉంటాయి. ఇక్కడ మహాదేవికి మీనాక్షి అని పేరు. ఈవిడ నీలాంబరధారిణి, రౌద్రముఖి, నీలాలక యుత, దేవమానవ సంసేవిత, వరద, అతిమాన్య, అతిపూజ్య. ఈ తల్లిని మత్త మాతంగగామిని, మదోన్మాదిని, మానప్రియ, మానప్రియాంతర, మారవేగధర, మారపూజిత, మారమాదిని, మయూరవర సౌభాగ్య, శిఖివాహన గర్భ, భూమి ఇత్యాది పేర్లతో పిలుస్తూ ఉంటారు. ఆ తర్వాత సుమేరు పర్వతం, దీనికి 20 శిఖరాలు, 19 ప్రత్యంత పర్వత శిఖరాలు చుట్టూ ఉంటాయి. ఇవి మొత్తం 20 శిఖరాలు సుమేరు కలిపి. మేరు పర్వతానికి తూర్పు దిక్కున 18,000 యోజనాల వైశాల్యము, 2,000 యోజనాల ఎత్తు కలిగిన జఠర దేవకూట పర్వతాలు ఉన్నాయి. పశ్చిమ దిశలో పవమాన పారియాత్ర పర్వతాలు, దక్షిణ దిక్కున కైలాస కరవీరకాలు ఉన్నాయి. ఇలాగే ఉత్తర దిక్కున త్రిశృంగ మకరగిరులు ఉన్నాయి. ఈ 8 పర్వతాలు పరివేష్టించుండగా కాంచన శిఖరంతో మేరు పర్వతం మీద సూర్యుడిలాగా ప్రకాశిస్తుంది. ఈ శిఖరానికి మధ్య భాగం చతురస్రాకారంలో 10,000 యోజనాల వైశాల్యంతో బ్రహ్మదేవుడి నగరము. ఆ నగరంలో సౌదాగ్రాల మీద బంగారు కలసలు ఉంటాయి. ఈ బ్రహ్మనగరానికి చుట్టూ 8 దిక్కులు అష్టదిక్పాలకల నగరాలు ఉన్నాయి. అవన్నీ బంగారు భవనాలతో తళతళలాడుతూ ఉంటాయి. ఇవి మొత్తం 9 నగరాలు. మనోవతి, అమరావతి, తేజవతి, సంయమని, కృష్ణాంగన, శ్రద్ధావతి, గంధవతి, మహోదయ, యశోవతి వీటి పేర్లు. వరుసగా బ్రహ్మ, ఇంద్ర, అగ్ని ప్రభృతుల పట్టణాలు ఇవి. నారాయణ్ణి ఎడమకాలి బొటనవేలు నుంచి ఆవిర్భవించిన గంగానది ఊర్ధ్వభాగ రంధ్రాల నుంచి కిందకు ప్రవహించి ఆ మేరు పర్వత శిఖరం మీద కాలు పెట్టింది. తాను జన్మించిన 2000 సంవత్సరాల తర్వాత మేరు పర్వతం మీదకు అవతరించింది. ఈ దేవి దేవనదీశ్వరి అవతరించిన ప్రదేశానికి విష్ణుపదం అనే పేరు వచ్చింది. ఉత్తానపాదుని కుమారుడు ధ్రువుడు విష్ణుభక్తుడు విష్ణుదేవుని పాదపద్మాల పుప్పొడిని శిరస్సును ధరించి ఇప్పటికీ ఆ మేరుపర్వత శిఖరం మీద శాశ్వతుడై వెలుగు పొందుతూ ఉన్నాడు. ఈ గంగానది తపస్సులకు సిద్ధిప్రదాయని. ఆకాశరంధ్రం నుంచి కిందకు దుముకుతున్న ఈ నదిని కైలాస నిలయుడు జటాజుటంలో బంధించి వేగము తగ్గించాడు. అట్నుంచి కోటిపాయలే ఆకాశాన్ని పయనించి మేరు శిఖరం మీద బ్రహ్మదేవుని నగరంలో మెల్లగా కాలు పెట్టింది. కోటి పాయలు కలిసి 4 ప్రధాన నదులై మేరు పర్వతానికి 4 వైపులా ప్రవహించాయి. కట్టకడపటికి నదీ వల్లభుడైన సముద్రుడిని కలిశాయి. సీత, అలకనంద, చక్షువు, భద్రాని వీటి పేర్లు. వీటిలో సీతానది బ్రహ్మనగరం నుంచి తూర్పుగా బయలుదేరి గంధమాదన పర్వతం మీదకి దిగి భద్రాశ్వర వర్షాన్ని పరిపూర్తం చేసి క్షార సముద్రాన్ని చేరుకుంది. రెండవది చక్షుర్నది పడమరగా పయనించి మాల్యవంతం మీదకి దిగి వేగవతి అయి కేతుమాల వర్షాన్ని సుసంపన్నం చేసి సముద్రంలో కలుస్తుంది. ఇక మూడవదైన అలకనంద దక్షిణ దిశగా బయలుదేరి హేమకూటాద్రి మీదకి దిగి వేగవతిగా భరతవర్షంలో ప్రవహించి దక్షిణ సముద్రంలో కలుస్తూ ఉంది. నాలుగవది అయిన భద్రానది ఉత్తర దిశగా శృంగవత్ పర్వతం మీదకి దిగి కురువర్షాన పాడి పంటలు వేలార్చి సముద్రంలో కలుస్తూ ఉంది.
నారద, మొత్తం 9 వర్షాలు చెప్పాను కదా, ఇందులో భరతవర్షం ఒక్కటే కర్మక్షేత్రము. తక్కిన 8 దేశాలు భోగభూములట. స్వర్గలోకవాసులు తమ పుణ్యశేష ఫలాలను అక్కడ అనుభవిస్తారట. ఆయత సంవత్సరాయుష్కులై దేవసన్నిభులై వజ్ర సమాన శరీరులై నాగ సహస్ర బలాఢ్యులై భార్యలతో కలిసి సురత సంతుష్టులై సుఖాలు అనుభవిస్తూ ఉంటారు. అలాగే అక్కడ స్త్రీలు మరొక సంవత్సరంలో ఆయుర్దాయం తీరుతుందనగా గర్భం ధరిస్తూ ఉంటారు. అక్కడ కాలం ఎప్పుడూ త్రేతాయుగంతో సమానమై నడుస్తూ ఉంటుంది. దేవర్షి, ఆ దేశాల్లో నివసించేవారు నిరంతరము జప ధ్యాన సమాధి తత్పరులై దేవీ స్తోత్రాలు చేస్తూ వివిధ ఋతువుల్లో లభించే రకరకాల పువ్వులతో అమ్మవారిని అర్చిస్తూ ఉంటారు. ఇంకా కొండవాగులు, నదులు నిర్మలకాలతో నిండుగా ప్రవహిస్తూ ఉంటాయి. సుఖపికాలు ఉద్యానవనాల్లో చెవుల పండుగ చేస్తూ ఉంటాయి. ఈ మొత్తము 9 భూభాగాల్లోనూ ఆది పురుషుడైన శ్రీమన్నారాయణుడు లోకానుగ్రహకాంక్షతో మహాదేవిని ఆరాధిస్తూ తాను పూజలు అందుకుంటూ నివసిస్తూ ఏకాగ్రచిత్తుడై ఆత్మవ్యూహంతో సన్నిధి చేస్తూ ఉంటాడు. ఇలావృతంలో భవుడు ఒక్కడే దేవుడు, ఇంకెవరికి అక్కడ ప్రవేశము లేదు. అతడు బ్రహ్మదేవుని అక్షిగోళం నుంచి ఆవిర్భవించినవాడు. భార్య సహోదరి పూజలు అందుకుంటూ ఉంటాడు. ఆ భవానీ శాపం వల్ల అక్కడ పురుషులు స్త్రీగా మారిపోతుంటారు. అంచేత అందరూ స్త్రీలే, అందరూ భవానీ నాదకులే. వారందరూ గుమికూడి పూజలు చేస్తుంటే భవుడు తన ఆత్మలో సంరక్షుడిని ధ్యానిస్తూ ఉంటారు. హే భగవాన్, నీ మాయాగుణం చాలా విచిత్రము. ఎవరు కూడా ఏమీ చూడలేరు. ఆత్మను జయించాలి అనుకున్నవారు నిన్ను శరణు వేడక తప్పదు. నువ్వు నిరాకారుడువు, కానీ మద్వాసవ తామ్రలోచనుడివై సాకార దృఢమూర్తివై కనపడుతూ ఉంటావు. ఇదంతా ఒక మాయ. నీ సహస్ర శీర్షాల మీదే భూమండలం నిలబడింది. నువ్వు ఆదిపురుషుడు, ఆద్యగుణ విగ్రహుడు. నీ చేతిలో మేము కీలు బొమ్మలం, తాడు కట్టి ఆడిస్తున్న పెంపుడు పిట్టలము. కర్మపర్వణిగా నువ్వు సృష్టించిన ఈ మాయను ఎవడూ తెలుసుకోలేకపోతున్నాడు. దాన్ని దాటే ఉపాయం కూడా తెలుసుకోలేకపోతున్నాడు. నారద, రుద్రుడు ఇలాగా సంరక్షకుడిని స్తుతిస్తూ దేవీగణ సమాహితుడై ఇలా వృత్తంలో నివసిస్తూ ఉన్నాడు. ఇలాగే భద్రాశ్వదేశంలో హయగ్రీవుడై వాసుదేవుడు సన్ని చేస్తూ ఉంటాడు. భద్రాశ్రవుడు ఈ దేశానికి అధిపతి. అతని వంశంలో పుట్టిన వారందరూ భద్ర సేవకులు. అందరూ హయగ్రీవమూర్తిని ఉపాసించేవారే. హయగ్రీవ ఈ విశ్వాన్ని నస్వరమని కవీశ్వరులు యోగీశ్వరులు గుర్తించారు. అయినా మళ్ళీ వారే సమ్మోహితులవుతూ ఉంటారు. ఇదంతా ఆశ్చర్యకరమైన నీ లీల. వేదాంతుల పరిభాషల్లో నువ్వు అకర్తవు, అయినా సృష్టి స్థితిలయాలకు నీవే కర్తవు. నారద, ఈ ప్రకారంగా భద్రశ్రవసులు అందరూ హయగ్రీవమూర్తిని స్తుతించి ఆరాధించి గుణ సంకీర్తన చేసి తరిస్తూ ఉంటారు. దేవర్షి నారద, హరివర్షంలో భగవంతుడు నృసింహరూపుడే భక్తులను అనుగ్రహిస్తున్నాడు. యోగ నరసింహుడు భక్తానుగ్రహ కారకుడు. ఆ రూపాన్ని మొదట దర్శించినవాడు ప్రహ్లాదుడు.
ఈ విశ్వానికి శుభమగ్గాక, దుష్టులు నశింతురుగాక, సకల భూతములు పరస్పరము శుభములను ఆకాంక్షించుగాక, మనసు భద్రముగా ఉండుగాక, ఇంద్రియ ప్రియములము కాకుందుముగాక. నృసింహ ముకుంద, నిన్ను సేవించని నరుడు నరుడేనా? నీ పట్ల భక్తి ఉన్నవాడికి సకల దేవతలు సంరక్షకులే. భక్తి లేని వాడికి ఏ రక్షణము లేదు, ఏ కోరికలు తీరవు. ఈ విధంగా ప్రహ్లాదుడు నిత్యము నృసింహస్వామిని స్తుతించేవాడు. నృసింహుడంటే పాప మద గజాలకు సాక్షాత్తు సింహమే. నారద, కేతుమాల దేశంలో భగవంతుడు స్మర రూపంలో నివసిస్తున్నాడు. అక్కడ వారికి ఇలవేల్పు క్షీరాబ్ది రాజకన్యక లక్ష్మీదేవి. ఈ కేతుమాల దేశానికి అధినాయక. ఆ తల్లి ముందుగా ఈశ్వర రూపధారి అయిన శ్రీ మహావిష్ణువును స్తుతించింది. ఆవిడ అనేక మంత్రాలతో ఆయన్ని స్తుతించింది. అవే నేటికి అక్కడ మంత్రాలు. స్త్రీలు ఋషికేశ్వరుని ఉపాసిస్తూ మరొక పురుషుణ్ణి భర్తగా చేపడితే వారికి ఆయురారోగ్య భోగభాగ్యాలు లభించవు. ఋషికేశ్వరుడినే స్వతసిద్ధంగా పతిగా భావించిన వారికి అన్నీ సమకూరుతాయి. అతడే సర్వ జగత్పతి, అతడే సకల లోకాలకు సకల జీవకోటికి కరావలంబనం. మరొక ప్రభు ఊహల్లో కూడా వాళ్ళకి ఉండడు. ఈ విధంగా కామరూపధారిని నారాయణ్ణి పలు విధాలు స్తుతిస్తూ అక్కడ వాళ్ళు ఉంటారు. రమ్యక వర్షంలో భగవంతుడు మత్స్యరూపధారి. ఆ దేశాధిపతి మనువు ఇలాగ స్తుతించాడు. ఓం నమో ముఖ్యతమాయ నమః, సత్వాయ ప్రాణయోజసే బలాయ మహామత్స్యాయ నమః. మత్స్య రూపధారి, లోకపాలకులకైనా కనిపించిన రూపంతో నిఖిల లోకాలను లోపల వెలుపల నువ్వే సంచరిస్తూ ఉన్నావు. యుగాంతంలో ప్రళయజలంలో నువ్వు ఒక్కడవే ఈదులాడుతూ ఉంటావు. పునఃసృష్టికి దారి చూపిస్తూ ఉంటావు. ఈ విధంగా రమ్యక వర్షవాసులు స్తుతిస్తూ ఉంటారు. ఇతడు సకల సంశయ చేదకారణుడు, ధ్యానించిన వారి సకల కల్మషాలను దులిపేస్తూ ఉంటాడు. నారద, హిరణ్మయ వర్షంలో భగవంతుడు కూర్మరూపధారి యోగపతి ఆర్యముడు మొదట స్తుతించాడు ఇతన్ని. ఇతను స్వేదజ అండజ ఉద్భిద రూపాల్లో ఉన్న ఈ చరాచర జగత్తు దేవ ఋషి పితృజాతులు భూమి ఆకాశ శైల సరిత్ సముద్ర ద్వీప గ్రహ నక్షత్రాలు అన్నీ నీ ఏకైక రూపము అని ఆర్యముడు హిరణ్మయ వర్ష నివాసులతో కలిసి కూర్మరూపధారిని స్తుతించాడు. ఉత్తర కురు దేశాల్లో భగవంతుడు ఆదివరాహమూర్తి. భూదేవి ఎల్లవేళలా స్తుతిస్తూ ఉంటూ ఉంటుంది. ఓ యజ్ఞవరాహమూర్తి, కవులు పండితులు నీ రూపాన్ని దర్శించాలనే కోరికతో హృదయాన్ని మదిస్తూ ఉంటారు. నిగూఢంగా యోగక్రియలు అనుష్ఠిస్తూ ఉంటారు. వేదశాస్త్ర యోగ విద్యలను అభ్యసించి ఆ బలంతో మాయను జయించి నిన్ను దర్శించి కృతకృత్యులవుతూ ఉంటారు అంటూ భూదేవి కురువర్ష నివాసులను కలిసి యజ్ఞవరాహమూర్తిని స్తుతిస్తూ ఉంటుంది. కింపురుష దేశంలో భగవంతుడు సీతారామ రూపంలో ఉంటాడు. హనుమంతుడు అతన్ని అర్చిస్తూ ఉంటాడు. సాధువాద నిక్షణ, నువ్వు మానవులను మహాత్ములుగా తీర్చిదిద్దడానికి మానవుడిగా జన్మించి రాక్షసవధ నీ అవతారానికి ప్రథమ లక్ష్యంగా ఉంచావు. లేకపోతే సీతా వియోగ దుఃఖాలను నీవు అనుభవించవలసిన అవసరము లేదు, వనవాసం చేయవలసిన అవసరము లేదు. దేవతలు, దానవులు, నరులు, వానరులు కానీ కృతజ్ఞతామూర్తి మానవ రూపంలో ఉన్న నిన్ను సర్వాత్మన సేవిస్తే చాలు, సంసార జలధిని తేలిగ్గా దాటేస్తారు. ఇలా సత్యసంధుడు, దృఢవ్రతుడు, రాజీవనేత్రుడు అయిన రాముణ్ణి హనుమంతుడు స్తుతించాడు, నుతించాడు, కీర్తించాడు, సేవించాడు. కింపురుష దేశస్తులందరూ ఇప్పటికీ అదే మార్గాన పయనిస్తూ ఉన్నారు. నారద, ఈ రామచంద్ర కథనాన్ని విన్నవారు, పఠించిన వారు సర్వపాప విశుద్ధులై సీతారామ సలోకతను పొందుతారు. ధన్యవాదాలండి.